మేడం.
మాణిక్యం ఎక్కడా?
ఇప్పుడే అటు పరిగెత్తుకుంటూ వెళ్ళాడు మేడం.
నువ్వు పెట్టమ్మా.
అంటే పంపు సెట్లో ఏదో లీకేజ్ ప్రాబ్లం ఉందని అటు వెళ్ళాడు మేడం.
పాపతో ఏమన్నా మాట్లాడాలంటే నేను మేనేజ్ చేస్తాను.
మేనేజర్ పనిని మేనేజర్ని చేయని, నీ పని నువ్వు చేయి.
అరే మాణిక్యం పంపు సెట్ నుంచి ఫోన్ చేస్తున్నాడు. మాణిక్యం గారు
ల్యాండింగ్ పొజిషన్ తీసుకున్నా. ప్యానిక్
ప్రాణిక్ కాదండి, ప్రాణిక్ పెన్.
ఏదో ఒకటి లేవయ్యా, ఆ పెన్నదొడ్డు ఆపేస్తే నేను బయటకు వస్తా.
మాణిక్యం గారు ఒక్క నిమిషం, మేడం గారు మాట్లాడతారంట. మాణిక్యం.
మాణిక్యం మ్యామ్.
ఈ టైంలో ఏమి ఇచ్చారంటే బాబు, ఒకటి రెండు అవుతాయి. చెప్పండి మేడం.
ఎక్కడికి వెళ్ళావు?
గట్టు దిగి పొలంలో నీళ్ళు బయటికి వెళ్ళిపోతుంటే అడ్డుకట్ట వేటకి వచ్చానమ్మా.
ఆ పనులన్నీ తర్వాత చేయొచ్చు, ముందు ఇక్కడికి రా.
అమ్మా, అన్ని పనులు మనం అనుకున్నప్పుడు జరగవమ్మా. కొన్ని పనులు టైం వస్తే వాటంతటవే జరిగిపోతాయమ్మా. అమ్మా, పాపతో మాట్లాడతారమ్మా? నేను ఇక్కడి నుంచే కాన్ఫరెన్స్ కలుపుతాను కదా.
ఉమ్.
ఒక నిమిషం అమ్మా.
అను, మాణిక్యం ఎత్తు మాట్లాడు.
హలో.
అమ్మగారు లైన్లో ఉన్నారమ్మా.
ఉమ్. మాణికం, పొద్దునే లేచి కష్టపడి దగ్గర ఉండి ఇవన్నీ చేయాలా? మన కుగ్గాడికి చెప్తే చేసేవాడు కదా.
అమ్మా, ఇది అంత పెద్ద ఇంపార్టెంట్ మ్యాటర్ కాకపోతే నేను వచ్చాక పెట్టుకోవచ్చు కదమ్మా డిస్కషన్.
మాణిక్యం, ఇది మా అమ్మ పెళ్లి రోజులు, అందుకే అన్ని నా టేస్ట్ ప్రకారం చేయించా.
మాణికం, నీకిన్ని నాన్ వెజ్ ఐటమ్స్ రావు కదా, మరి ఎలా చేసావు?
అమ్మా అమ్మా అమ్మా, మధ్యలో దూరాన్ని అనుకోపోతే పక్కనే సారు ఉన్నారు. సార్ చేతిలో పెన్ను ఉంది, దాంతో పొలంలో నీళ్ళు.